ఇవన్నీ బాగా వచ్చిన తర్వాత జనరల్ లైఫ్లో ఎప్పుడు విశ్రాంతి పొందలుచుకుంటే అప్పుడు పొందొచ్చు, ఎప్పుడు నిద్రలోకి వెళ్ళదలుచుకుంటే అప్పుడు వెళ్ళొచ్చు, ఎప్పుడు బాడీ పెయిన్స్ వస్తే అప్పుడు వాటిని తగ్గించుకోవచ్చు, ఎప్పుడు అనారోగ్యం రాబోతుంటే అది రాకుండా చేసుకోవచ్చు, అలా బ్యాలెన్స్ చేసుకోవచ్చు. వీటన్నిటికీ మించింది ఇంకోటి ఉంది. అదేంటంటే భౌతికపరమైన అనుకోని సంఘటనలు, అనుకోని ఇబ్బందులు ఎప్పుడన్నా జరిగితే అప్పుడు కూడా వాటి గురించి విపరీతమైన వ్యధ చెందకుండా ఉండగలిగే స్థాయి ఈ సాధన వలన వస్తుంది. ఆ స్థాయికి ఈ సాధనకి లింక్ ఉంది. ఇప్పుడు ఇప్పుడు మనం ఏం చెప్పుకున్నాము? ఈ సాధన ప్రతిరోజు చేస్తే జనరల్ లైఫ్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు విశ్రాంతి, ఎప్పుడు కావాలంటే